రసాయన ఎరువులు లేకుండా సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయాలనేది నా ఆలోచన. రసాయనిక ఎరువులు వాడినప్పుడు ఏంటంటే మైట్స్ అనేసి రకరకాల తెగుళ్ళు మనం ఎక్కువ తెచ్చుకుంటున్నాము. అంటే అంత మునుపు ఈ ద్రవజీవామృతము వాడినాం, కానీ పుష్టిగా లేకుండా కొంత పసుపు కలర్లో పైరు కొంచెము తగ్గినట్టుగా ఉంది. గ్రోత్ ఫిట్ వాడిన తర్వాత పిలకల శాతం కానీ మచ్చలు వస్తూ ఉన్నింది. ఆ మచ్చలు కూడా బాగానే తగ్గింది. మొదటి మొన బాగా పుష్టిగా పచ్చగా వస్తూ ఉంది. నమస్తే అండి. తిరుపతి జిల్లా తొట్టంబేడు మండలము కొత్తకండ్రిగ గ్రామంలో మాది సొంతంగా వచ్చి 1 ఎకరా పొలం ఉంది. ఒక 10 ఎకరాలు కౌలుకు పైరు పెడుతున్నాము. అయితే ఆర్గానిక్ రసాయన ఎరువులు లేకుండా సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయాలనేది నా ఆలోచన. అందులో నా సొంత పొలం 1 ఎకరాలో గత పోయిన పంటలో మొలకల పైరు స్టార్ట్ చేశాము. అందులో ఏంటంటే సేంద్రియ పద్ధతుల ద్వారా ఘనజీవామృతం, ద్రవజీవామృతము, వేపగింజల కషాయము, తర్వాత దశభరణి కషాయంతో చేశాము. లాస్ట్లో ఏంటంటే ఎన్ని వచ్చిన తర్వాత 8 రకాలు, 9 రకాల గింజలు మొలకలు ఎత్తి రుబ్బి స్ప్రే చేయడం జరిగింది. అంటే గ్రోత్ అనేసి చెప్పడం జరిగింది. తర్వాత ఇప్పుడు ప్రజెంటు మళ్ళీ బుడ్డల పైరు నాటినాము. అంటే మామూలుగా 10 ఎకరాల్లో ఏంటంటే ఎరువులతో డిఏపి, తర్వాత యూరియా, 20కి 20 అనేసి గునుకులు ఇట్లా రకరకాలుగా వేస్తాము. అయితే ఈ సంవత్సరంలో ఏంటంటే ఫీల్డ్ మీద కావ్య గారు రావడం జరిగింది. అప్పుడు డ్రమ్ షీడ్ వేయడం జరిగింది. అప్పటికే ఇంచుమించు నెల రోజులు పైరైపోయింది. అప్పుడు మొదట్లో దాని అడుక్కి 400 కేజీలు ఘనజీవామృతము చల్లి విత్తనాలు వదలడం జరిగింది. తర్వాత ఏంటంటే లైట్గా మైట్స్ పడినప్పుడు పుల్లటి మజ్జిగ స్ప్రే చేయడం జరిగింది. తర్వాత కావ్య గారు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఏంటంటే గ్రోత్ ఫిట్ వాడండి అనేసి చెప్పడం జరిగింది. అంటే అంత మునుపు ఈ ద్రవజీవామృతము వాడినాం, కానీ పుష్టిగా లేకుండా కొంత పసుపు కలర్లో పైరు కొంచెము తగ్గినట్టుగా ఉంది. అంటే గ్రోత్ బాగా రావాలి అనేసి, తర్వాత ఏంటంటే పిలకలు బాగా వదలాలనేసి చెప్పారు. అప్పుడు గ్రోత్ ఫిట్ వాడడం జరిగింది. గ్రోత్ ఫిట్ వాడిన తర్వాత పుష్టిగా పైరు రావడం జరిగింది. తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే, కావ్య గారు ఏం చెప్పారంటే, ఫస్ట్ ఒకసారి 2 లీటర్స్ ఎకరాకి వాడండి, తర్వాత ఒక 10 రోజుల తర్వాత స్ప్రే 1 లీటర్ స్ప్రే చేయండి చెప్పారు. తర్వాత మళ్ళీ పొట్ట దశలో కానీ చిరుపొట్ట దశలో కానీ మళ్ళీ ఇంకొకసారి ఇసుకలో అది కలిపి చల్లుకుంటే, గ్రోత్ ఫిట్ కలిపి చల్లితే మంచి రిజల్ట్స్ వస్తుందని చెప్పారు. ప్రజెంట్ అయితే నేను ఒకసారి వాడాను, పైరు బాగానే ఉంది. గ్రోత్ ఫిట్ వాడక ముందు ఏంటంటే పరిస్థితి కొంచెము పసుపు కలర్లో ఉండింది, కొంచెం మచ్చ మచ్చలుగా ఉండడం జరిగింది. తర్వాత అది వాడినాము. వాడిన ఒక కరెక్ట్గా ఒక 8 రోజులు అయింది. ఇప్పుడు పైరేమో చూడడానికి పచ్చగా వస్తుంది. పిలకలు శాతం కూడా బాగా వచ్చినట్టు కనిపిస్తూ ఉంది. గతంలో వాడిన వాటికి ఇప్పటికీ చాలా తేడా ఉంది. అంటే మామూలుగా రసాయనిక ఎరువులు వాడినప్పుడు ఏంటంటే పైరులో పచ్చగా అడుగు శాతం పచ్చగా ఉండి వానపాములు పూర్తిగా చనిపోవడం జరుగుతూ ఉంది. ఆ వానపాములు ఉండిన దానివల్ల ఏంటంటే మనం ఎరువులు వేసిన తక్కువగా మోతాదు తక్కువ వేసుకున్నా కూడా ఆ వానపాముల ద్వారానే ఎరువు ఆటోమేటిక్గా ఉత్పత్తి అవుతుంది. కాబట్టి ఈ ఎరువులు వాడడం వల్ల వానపాములు ఏమి చనిపోలేదు, బాగానే ఉంది. అదేవిధంగా పిలకల శాతం కానీ లోపల ఏంటంటే ఈ విధంగా మచ్చలు వస్తూ ఉన్నింది. ఆ మచ్చలు కూడా బాగానే తగ్గింది. ఇప్పుడు లాస్ట్ కింద మొదటి దశలో అయితే ఈ విధంగా ఉంది. మామూలుగా అయితే ఈ విధంగా పూర్తిగా వస్తాయి. ఈ పసుపు అనేటివి పూర్తిగా పోయింది. ఇప్పుడు వచ్చే మొదటి మొన బాగా పుష్టిగా పచ్చగా వస్తూ ఉంది. అదేవిధంగా ఈ ఎరువులు ఎక్కువ వాడినప్పుడు ఏంటంటే మోగు తెగులని, తర్వాత మచ్చ తెగులు అనేసి, తర్వాత మైట్స్ అనేసి రకరకాల తెగులు మనం ఎక్కువ తెచ్చుకుంటున్నాము. ఇందులో ఏంటంటే మితంగా ఎరువులు వాడటం వల్ల, సేంద్రియ పద్ధతిలో చేయడం వల్ల ఏంటంటే పురుగులు అనేటివి అంటే తెగులు అనేటివి చాలా తక్కువగా ఉంది. అదేవిధంగా ఈ గ్రోత్ ఫిట్ వాడటం వల్ల ఏంటంటే పిలకల శాతం కూడా బాగానే ఉన్నాయి. కాబట్టి ఇదైతే బాగానే పనిచేస్తుంది అనిపిస్తూ ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఆర్గానిక్ ద్వారా కూడా రసాయనిక ఎరువులు వాడినప్పుడు ఏ విధంగా అయితే ఎకరానికి 50, మా ఏరియాలో అయితే ఎకరానికి 50 బస్తాలు, 75 కేజీల బస్తాలు, 50 బస్తాలు, 45 నుంచి 50 బస్తాలు అయ్యేటివి. కానీ ఈ ఆర్గానిక్ వల్ల అన్ని అవుతాయా లేదనేది కొంత డౌట్గా ఉండేది. కాకపోతే పోయిన సంవత్సరము సేంద్రియ పద్ధతిలో చేసినప్పుడు ఏంటంటే మొలగొలుకులు మామూలుగా అయితే 40 అవుతాయి ఎకరాకి. అలాంటివి మాకు ఆర్గానిక్లో సేంద్రియ పద్ధతిలో చేసినప్పుడు 35 బస్తాలు అయినాయి ఎకరాకి. ఇప్పుడు ఈసారి ఏంటంటే బుడ్డల పైరు నాటినాము. అది కూడా ఏంటంటే మామూలుగా వరి విత్తనాలు వేరేటివి కానీ వేస్తే 16-35 కానీ 733 కానీ అలాంటివి వేస్తే 5 అవుతాయి. మామూలుగా ఇవి ఆరోగ్యకరానికి బాగుంటాయనే ఉద్దేశంతో ఈ బుడ్డలోనే పైరు ఏంటంటే మామూలుగా 40లు వస్తాయి. కానీ ఈసారి కూడా అన్నీ కూడా అవుతాయనేది ఆశిస్తున్నాము. ఇంకా రాబోయే రోజుల్లో రసాయనిక ఎరువులతో ధీటుగా ఈ సేంద్రియ పద్ధతుల ద్వారా కూడా అవ్వాలి. ఆ విధంగా కూడా కంపెనీలు ప్రోత్సహిస్తారనేసి కోరుతూ, ఇలాంటి వాటికి బాగా ప్రోత్సహించి రైతులను ఎంకరేజ్ చేసి అనారోగ్యాలకు గురి కాకుండా ఆరోగ్యవంతంగా వ్యవసాయం చేసుకునేదానికి మీలాంటి కంపెనీలు కూడా సహకారము అందిస్తారని కోరుతున్నాం. Thank you అండి.